Hi viewers, welcome to Oneindia Telugu. బంగాళాఖాతంలో ప్రస్తుతం రెండు వాయుగుండాలు అయితే కొనసాగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, నిన్నటి వరకు డిస్కషన్ చేసుకున్నాం. మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన తీవ్ర వాయుగుండం అయితే ఎక్కడ ఉందో ఇది కదా, ఇది తీవ్ర వాయుగుండం ఇప్పుడు తుఫానుగా మారిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. దీనికి సెన్యార్ అనే నామకరణం కూడా చేశారు. అయితే ఈ తుఫాన్ ప్రభావం ఏపీ తెలంగాణపై ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఎందుకంటే ఇది వచ్చే 24 గంటల్లో క్రమంగా బలహీనపడి ఇండోనేషియా వైపు వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో ఈ తుఫాన్తో మన తెలుగు రాష్ట్రాలకు కానీ మన దేశానికి కానీ ఎలాంటి ప్రభావం చూపకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఇటు మనం చూసుకోవచ్చు, ఉత్తర శ్రీలంక, దక్షిణ తమిళనాడు సమీపంలో అయితే ఒక వాయుగుండం అయితే కొనసాగుతుందని, ఇది క్రమంగా భారత వైపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. భారత వైపు వస్తున్న నేపథ్యంలో వచ్చే శనివారం, ఆదివారం ఇటు ఏపీలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు, 30 ఏదైతే ఉందో మనం డే 30 రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ పైకి వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి కదులుతూ వస్తున్న ఈ వాయుగుండం అయితే ఇక్కడ పైకి వస్తుంది. సో నవంబర్ 30 తేదీ కల్లా ఇక్కడ అంటే ఆదివారం నాటికి ఇక్కడికి వస్తుంది. ఈ నేపథ్యంలో నవంబర్ 29 అలాగే నవంబర్ మనం చూసుకున్నట్లయితే నవంబర్ 29, నవంబర్ 30 తేదీల్లో అయితే ఇటు ఏపీలో పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి కావచ్చు, అన్నమయ్య జిల్లా, చిత్తూరు, అలాగే నెల్లూరు, ఇటు వస్తే ఇటు కోస్టల్ ఏరియా ప్రకాశం కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఈ ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే దీని ప్రభావం తెలంగాణపై ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఏర్పడిన తుఫాన్ అనేది ఇటు మన వైపు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా భావించినప్పటికీ కూడా ఇది సముద్రంలో ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతుంది. కానీ ఇటు శ్రీలంక వద్ద ఏర్పడిన వాయుగుండం ఏదైతే ఉందో ఇది పైకి వస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఇలా పైకి వస్తున్న క్రమంలో ఏపీపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో వచ్చే శని ఆదివారాల్లో ఏపీలో విస్తారంగా వర్షాలు కురిస్తే ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి కూడా చిత్తూరు, అన్నమయ్య, అలాగే ఇటు నెల్లూరు, Kadapa ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇటు పైకి వచ్చిన కొద్దీ మనం చూసుకోవచ్చు, ఇటు ప్రకాశం కావచ్చు, ఒంగోలు కావచ్చు, పల్నాడు, కృష్ణా ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు ఆదివారం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మొత్తానికైతే ఈ వాయుగుండం ప్రభావం ఇటు తమిళనాడుతో పాటు ఏపీలో ఉంటుంది, తెలంగాణ అంతగా ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే మనం అనుకున్నట్లుగా అటు మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన తుఫాను మాత్రం ఏపీపై ప్రభావం ఉండదు. కానీ ఇటు శ్రీలంక వద్ద ఏర్పడిన వాయుగుండం ప్రభావం మాత్రం ఏపీపై ఉంటుంది. శని ఆదివారాలు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది.